LCN news కు స్వాగతం. మెరుగైన సమాచారంతో మళ్ళీ మీ ముందుకు. నా పేరు మానస.
నెల్లూరు జిల్లా ఆత్మకూరు పట్టణంలోని గురుకుల పాఠశాలలో మంగళవారం దివంగత మాజీ శాసనసభ్యులు డాక్టర్ బొమ్మిరెడ్డి సుందరం రెడ్డి మునిమనవరాలు బొమ్మిరెడ్డి తారకనాథ్ రెడ్డి కుమార్తె చిన్నారి బొమ్మిరెడ్డి శ్రేన తన నాలుగవ జన్మదిన వేడుకలను పట్టణంలోని గురుకుల పాఠశాలలో విద్యార్థుల మధ్య సంతోషంగా నిర్వహించుకున్నారు. కేక్ కట్ చేసి గురుకుల పాఠశాలలో విద్యార్థులకు కేక్ స్వీట్లు పంచి జన్మదిన సంబరం నిర్వహించారు. ఈ సందర్భంగా పాఠశాల ప్రిన్సిపల్ కోరిక మేరకు పాఠశాలకు బిఎస్ఆర్ వైద్యశాల అధినేత్రి డాక్టర్ షకీలా కుటుంబ సభ్యులు డాక్టర్ ప్రణవి గీతికలు అహుజా యాంప్లిఫైర్, మైక్, రెండు సౌండ్స్ బాక్సులను అందించారు. ఈ కార్యక్రమంలో వీరితో పాటు విశ్రాంత ఉపాధ్యాయులు సాదిక్, వాగాల శ్రీహరి, మల్లికార్జున, గద్దర్ బాబు, ఉపాధ్యాయులు హరికృష్ణ, ప్రిన్సిపల్ కామేశ్వరి, ఉపాధ్యాయులు, విద్యార్థులు హాజరయ్యారు.
Happy birthday to you.
Teachers అందరికీ నా నమస్కారములు. ఇట్లా జన విజ్ఞాన వేదిక వచ్చినటువంటి జన విజ్ఞాన వేదిక తరఫున వచ్చినటువంటి అందరికీ నా ఆశీర్వాదాలు. కానీ నా మీద ఎంతో అభిమానం ఈ జన విజ్ఞాన వేదిక వాళ్ళకి నాకు ఎక్కువ అటాచ్మెంట్ బాగా ఉంటుంది. వాళ్ళు ఎంతో ఎంతో ఇదిగా నన్ను అభిమానిస్తూ ఉంటారు. ఈరోజు నేను ఇంతకుముందు ఒకసారి ఎప్పుడో ఉమెన్స్ డేకి వచ్చాను అనుకుంటా, మీ స్కూల్కి ఒకసారి వచ్చాను. తర్వాత ఇప్పుడు సెకండ్ టైం రావడము. నేను ఇక్కడ ఏం చెప్పేది ఏం లేదు, మీరందరూ బాగా చదువుకొని, ఏదో మేము చదువుకోబట్టి ఈ లెవెల్కి వచ్చాము, మీరు కూడా అందరు ఇట్లనే చదువుకొని ఇప్పుడు ఉండే విషయం ప్రపంచంలో చదువే ముఖ్యం అన్నమాట. ఒకవేళ మనం ఉద్యోగం చేసినా చేయకపోయినా ఆ నాలెడ్జ్ ఉంటే మనం ఎక్కడైనా బ్రతకగలం అనమాట. అందుకని మీరు ఇంత దూరం వచ్చి ఈ హాస్టల్లో ఉండి కష్టపడి చదువుకొని ఎంతో పైకి రావాలని కోరుకుంటూ అందరికీ బెస్ట్ విషెస్ చెప్తూ అందరికీ నా ఆశీర్వాదాలు ఎప్పుడు ఉంటాయి మీకు. ఎప్పుడు మా మీ మా హాస్పిటల్కి వచ్చినా మీరు మేము ఇక్కడ స్కూల్ స్టూడెంట్స్ అంటే చెప్తే నాకు ఫీజు కూడా తీసుకొని బుద్ధి పుట్టదు. మీరనే కాదు, ఏ స్టూడెంట్ వచ్చినా నేను ఫ్రీగానే చూస్తాను. ఏదో నా దగ్గర ఉన్న ఫ్రీ మెడిసిన్స్ ఏదైనా ఉంటే ఇస్తాను, లేదా ఏదైనా మరీ ఎక్కువ అనిపిస్తే మీకు రాస్తాను అనమాట. ఎందుకంటే నేనేం చెప్పలేదు, అందరికీ విషెస్ చెప్తూ నేను బెస్ట్ విషెస్ చెప్తూ అందరూ పైకి రావాలని, బాగా చదువుకొని వృద్ధిలోకి రావాలని కోరుకుంటూ నేను మేడం గారు మమ్మల్ని ఈ విధంగా మమ్మల్ని తీసుకొచ్చి ఏం చెప్పాలో మనకి మేడం గారు మెనీ మెనీ thanks చెప్పుకుంటూ జన విజ్ఞాన వేద వాళ్ళందరికీ thanks చెప్తూ మళ్ళీ నా ముగిస్తున్నాను.